నమస్తే గురుగారు.
నమస్తే రమగారు, నమస్తే. బాగున్నారా రమగారు?
చాలా బాగున్నాను, మీరు?
బాగున్నాను రమగారు, బాగున్నాను.
గురుగారు, numerology ప్రకారం ఎలాంటి పేర్లు పెట్టుకుంటే నష్టం వస్తుంది? అంటే లైఫ్ సరిగ్గా లీడ్ కాకుండా ఉంటుంది, ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు.
ఓకే రమ, అదే అదే అర్థమైంది, అర్థమైంది.
పర్టికులర్ గా పేర్లు చెప్పండి.
ఓకే ఓకే. ఇప్పుడు అదే రమ్మగారు, ఇప్పుడు పేర్లు అంటే కామన్గా ఈ పేర్లు ఏంటంటే మనం ఫస్ట్ జస్ట్ అట్లా బర్త్ కాగానే హాస్పిటల్లో తల్లి బిడ్డ హాస్పిటల్లో ఉంటారు. ఆ తండ్రిను వీళ్ళ తల్లిదండ్రులు అందరూ కలిసి ఒక అయ్యగారి దగ్గరికి వెళ్ళిపోతారు. మా బాబు ఈ టైంలో పుట్టిండు, ఈ పేరు పెట్టాలంటారు. వాళ్ళు ఏం చేస్తారు, ఈ లెటర్లో స్టార్ట్ చేసేయండి, ఈ లెటర్లో క్లోజ్ చేయండి, చాలా బాగుంటుంది. ఒక 2-3 రెమెడీ నెంబర్లు కూడా చూపిస్తారు వాళ్ళకి, నేమ్స్ ఈ లెటర్తో స్టార్ట్ అయితే చాలని.
Okay okay ఓకే.
వీళ్ళు ఏం చేస్తారు, గబా వచ్చి వీళ్ళు చుట్టాల్లో చెప్పేస్తారు మామూలుగా, అరే ఈ నెంబర్తో పెట్టుకోవాలి, ఏది బాగుంటుంది, ఏది పెడితే బాగుంటుంది. వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళకేం తెలియదు మామూలుగా, ఈ లెటర్తో స్టార్ట్ అయితే చాలు అని చెప్పేసి వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళకి తోచిన పేరు ఏదో చెప్పేస్తారు.
అవును.
చెప్పగానే ఆ పేరు నామకరణం చేస్తారు. చేసిన దగ్గర నుంచి వాడికి ఇక పెద్ద అవుతా ఉంటే ప్రాబ్లం పెరుగుతూ ఉంటుంది. పెద్ద అయితే అలాంటి నేమ్స్లలో ముఖ్యంగా మనం చెప్పుకునే నేమ్స్ ఏంటంటే ఒక సిరీస్ ఉంది మేడం. దాంట్లో ఎస్హెచ్ క్లోజింగ్ అనేది మామూలుగా ఎస్హెచ్ క్లోజింగ్ అంటే యాజ్ numerology ప్రకారం దీన్ని ఇస్ అనే శబ్దం వచ్చేది, అంటే పాము ఉంటది కదా, పాము నోటి ద్వారా వచ్చే శబ్దం అని చెప్పేసి అంటారు, ఇష్.
Okay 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 okay
okay, దీన్ని ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ రమేష్ మేడం, తర్వాత రాజేష్, అఖిలేష్, ఇట్లా అంటే ఎస్హెచ్ క్లోజింగ్ తో చాలా పేర్లు ఉంటాయి.
okay ఓకే. అంటే చివరిలో ఎస్హెచ్ రాకూడదు.
ఎస్హెచ్ రావటం అనమాట లాస్ట్ లో.
ఓకే,
ఇప్పుడు స్టార్టింగ్ తో సంబంధం లే, లాస్ట్ లో వచ్చేది ఎస్హెచ్.
సంబంధం లేదు. ఓకే.
ఈ క్లోజింగ్ తో వచ్చిన పేర్లకు సంబంధించిన పర్సన్స్ వల్లకి డ్యామేజ్ ఏం జరుగుద్ది అంటే ఇది numerology ప్రకారం చెప్తున్నది,
అంటే ఇప్పుడు స్టార్టింగ్ లో లెటర్ సంబంధం లేదు, లాస్ట్ లో ఎస్హెచ్ వచ్చిన వాళ్ళందరికీ వర్తిస్తుంది ఇది.
సంబంధం లేదు. లాస్ట్ లో మనకి ఎస్హెచ్ తో ఏది వస్తుంది దీనికి సంబంధించిన దాంట్లో ప్రిడిక్షన్.
ఏ పేరు కన్నా ఎస్హెచ్ వస్తూ వర్తిస్తుంది.
దీంట్లో ఎస్హెచ్ తో క్లోజింగ్ అవుతున్నప్పుడు వాళ్ళకి ఏమైతుందంటే నెంబర్ 1, వాళ్ళ నాన్న ఉండడు మేడం, వీళ్ళ డాడీ ఉండరు మామూలుగా, ఏదో ఒక జబ్బుతోనో ఏదో ఒకటి వెళ్ళిపోతారు.
ఓకే ఓకే
లేదా ఇతను ఏమైందంటే సైకాలజికల్గా డిస్టర్బ్ అయిపోయి ఇల్లు వదిలిపెట్టి బయటికి వెళ్ళిపోయి ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటాడు, ఇంటికి రాడు కామన్గా. ఓకేనా మేడం?
ఓకే ఓకే
తర్వాత ఇతను అలా అవుతాడు కాబట్టి ఇలా మదర్ ఏం చేస్తుంది, ఈమె కూడా డిప్రెస్ అయిపోతుంది. డిప్రెస్ అయిపోయి ఈమె కూడా ఒక సైకలాజికల్ పేషెంట్ లెక్క అయిపోయి బెడ్ మీద ఉంటుంది.
ఓకే.
అంటే ఇది శాస్త్రం చెప్పింది మనకి numerology ప్రకారం ఇలా జరుగుతుంది అని చెప్పి మనకు 90% ప్రిడిక్షన్. సో మీరు ఒకవేళ ఇది నిజమా అబద్ధమా మీరు తెలుసుకోవాలనుకుంటే ఒకసారి మీ ఫోన్ బుక్ ఓపెన్ చేసేసి ఈ ఎస్ఎస్తో క్లోజింగ్ ఉన్న పేర్లు కంపల్సరీ ఉంటాయిగా, ఈ ప్రపంచంలో చాలా మందికి ఉంటాయి కదా, ఆ ఒక్క పేరు తీసుకొని ఆ పేరు మీ నాన్న బాగున్నారా అని అడగండి, చెప్పేస్తే ఎమ్మటే అడిగితే వాళ్ళు ఏ విధంగా ఫీల్ అవుతారు.
అవును.
జనరల్గా మాట్లాడిన తర్వాత నాన్నగారు ఎలా ఉన్నారంటే నాన్నగారు లేరని చెప్తారు. అంటే దీనికి 90% ప్రూవ్డ్గా ఉంది ఇది.
ఓకే.
90% ఫ్రూడ్ కేసెస్ అన్నమాట. మీరు ఒక 100 పేర్లు కనుక తీసుకుంటే దాంట్లో కనీసం ఒక 85 నుంచి 90 మందికి ఈ విషయాలు జరిగి ఉంటాయి. నాన్న లేకపోవడం, మదర్ ఇబ్బంది పడుతూ ఉండటం, మదర్ బెడ్ మీద ఉండటం. సో దీనికి కారణం ఏంది అనేది మనం దీనికి రీసెర్చ్ చేసినప్పుడు ఎస్ఎస్ క్లోజింగ్లో ఇస్ అనే శబ్దం ఒక ఈ పాముకు సంబంధించిన శబ్దం కాబట్టి దానివల్ల ఏదైనా జరుగుతుందా ఏందనేది ఇంకా దీని మీద ఇంకా రీసెర్చ్ జరుగుతూ ఉంది. అసలు ఎలా ఉంది, ఇది ఎలా జరుగుతుంది అనే దాని గురించి ఇంకా రీసెర్చ్ జరుగుతూ ఉంది. ఓకేనా madam?
Okay okay.
ఇది ఒక సిరీస్ మనకి బ్యాడ్ నేమ్లలో మీరు బ్యాడ్ నేమ్స్ చూసి అడిగారు కాబట్టి ఓన్లీ బ్యాడ్ నేమ్స్ ఇది ఒకటి ఉంది.
Yes yes, only bad names కోసం అడిగాను.
తర్వాత ఇంకా అనిల్, అనిల్, నిఖిల్, ఇది కిల్ అని రావటం, నిల్ అని రావటం, అంటే NILL KL kill, ఈ దీంట్లో రావటం మూలంగా కూడా వీళ్ళు అనే నిల్లు వచ్చింది అనుకోండి, వీడు ఎప్పుడు నిల్లుగానే ఉంటాడు.
okay.
వీని దగ్గర కోటి రూపాయలు రాత్రికి ఇస్తే తెల్ల తిరగ నిల్లు చేసి పడేస్తాడు, జీరో అయిపోతుంది ఆటోమేటిక్గా.
ఓకే.
ఏం చేస్తాడో అర్థం కాదు, తెలిసే చేస్తాడు, కాకపోతే జీరో అయిపోతుంది.
ఓకే.
సో అట్లాగనే ఇప్పుడు చాలా మంది మీరు ఎగ్జాంపుల్స్ పెద్ద పెద్ద ఎగ్జామ్స్ తీసుకొచ్చి ఇప్పుడు అందరి పేర్లు తీసుకున్నా బాగుండదు.
అవును.
పెద్ద పెద్ద కోటీశ్వర్లు కూడా నిల్లై ప్లాట్ఫామ్ మీద ఉన్న వాళ్ళు ఉన్నారు. సో మన సామాన్య వ్యక్తుల పరిస్థితి దీనికి ఏంటంటే ఎవరి పర్సనల్ అంటే శాస్త్రం ఏం చెప్తుంది అది మాత్రమే మనం చెప్తున్నాం.
అవును, మనం ఎవరి పర్సనల్స్ తీసుకోవద్దు, కానీ ఇన్ జనరల్ గా ఈ పేరున్న వాళ్ళకి ఆ ప్రాబ్లం ఉంటుందని చెప్తున్నాము అంతే. అంతే.
సో దీనికి మనకి ఎవరి గురించి కూడా మనకి పట్టింపులు లేవు. ఓకే మేడం, దీనికి ఏంటంటే పర్ఫెక్ట్ గా లక్కీ నేమ్ ప్రిడిక్షన్ అనేది కంపల్సరీ చేసుకోవాలి. వీళ్ళు చేసుకుంటేనే ఈ రెమెడీ అనేది పర్ఫెక్ట్. కొంతమందికి ఇప్పుడు ఉంటారు కదా ఫాదర్స్, సపోజ్ ఇది ఇంప్లిమెంటేషన్ కాలేదు ఈ శాస్త్రం, ఉన్నారు నాన్నగారు, వెయిటింగ్ చేయటం ఎందుకు, జరగచ్చు డ్యామేజ్ కంపల్సరీ. ఎందుకంటే దాన్ని మనం లక్కీ
అంటే ఈ పేర్లు ఉన్న వాళ్ళందరికీ మంచిగా చేసుకోవడానికి ఆప్షన్ చెప్తున్నారు.
ఆప్షన్ ఉంది. ఎలా అంటే నేమ్ని కరెక్షన్ చేసుకున్నారు అనుకోండి, నేమ్ కరెక్షన్ చేసుకొని మంచి నెంబర్లో పెట్టుకొని నేమ్ కూడా ఆ ఇస్ అనే శబ్దం రాకుండా దానికి ఇంకా ఏ అనే షా వచ్చేస్తుంది, ఇస్ అనేది షా కింద మారిపోతుంది.
ఓకే.
అలాంటిది మార్చుకున్నప్పుడు ఏంటంటే వీళ్ళకి డ్యామేజ్ జరగకుండా ఉంటుంది.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రమేష్ అని ఉంది కదా, అది ఎలా మార్చుకోవాలి?
మేడం అంటే ఇక మరి చూడాలి మేడం, సిస్టమ్ ప్రకారం చూసుకోవాలి మనం.
ఓకే ఓకే.
అంటే అంత ఈజీ కాదు మనం కరెక్షన్ చేయడం అనేది, అంత ఈజీ కాదు.
మొత్తం date of birth ఇవన్నీ చూడాల్సి వస్తుందా?
date of birth కావాలి, అతని పేరు మొత్తం కావాలి, కూర్చోవాలి, ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది, 1 అవర్ పడుతుంది. దాన్ని రకరకాలుగా సెట్ చేయాలి. ఏ లెటర్ యాడ్ చేస్తే అతని పేరు ఏ విధంగా ఉంటుంది, ఇవన్నీ కూడా మనం క్లియర్. అంటే ఇక మనం ఇప్పుడు చాలా ఇబ్బంది పడే పరిస్థితిని మనం సెట్ చేస్తున్నాం కాబట్టి, అందుకనే ఇప్పుడు న్యూమరాలజీని ఏమంటారు, నిమ్రో అంటారు. అంటే ప్రాణ ప్రతిష్ఠ చేయటం, మళ్ళీ ప్రాణం పోయటం, అంటే ఈ పేరుని తీసేసి కొత్త పేరుని క్రియేట్ చేసి మళ్ళీ అతనికి జీవం పోయటం. సో అది మనం చాలా పర్ఫెక్ట్గా చేయాలి, టైం తీసుకొని చేయాలి.
Okay okay
చేస్తే ఏంటంటే వీళ్ళకి ఫర్దర్గా డ్యామేజ్ జరగకుండా అద్భుతంగా ఉంటుంది మిగిలిన జీవితం అంతా.
okay okay
ఇప్పుడు ఉన్న వాళ్ళని కాపాడుకోవచ్చు. నేను శాస్త్రం నేర్చుకునేటప్పుడు నాకు డౌట్ వచ్చింది మేడం, ఇది నిజమా ఏంటి? నేను ఒక రకంగా న్యూమరాలజీ కనెక్ట్ కావడానికి ఈ ప్రిడిక్షన్ కూడా ఒక కారణమే.
ఎందుకంటే నేను జనరల్గా దేన్ని నమ్మను. సో ఇది మనం చెప్పినప్పుడు నేను వెంటనే ఫోన్ బుక్ తీసుకుని నాకు 100 పేర్లు రాశా. దాంట్లో కనీసం 70-80 మందికి వాస్తవంగా మా ఇంటి పక్కన మా పక్కన అటు ఉన్న వాళ్ళకు కూడా మీరు కూడా చెక్ చేయొచ్చు, మీరు చెక్ చేస్తూ ఆడియన్స్ కూడా చెక్ చేస్తూ ప్రాబ్లం ఏం లేదు. ఇది నిజమా అబద్ధం అనేది మీరు చూసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు.
ఓకే.
రియాలిటీ అంటే శాస్త్రం ఒట్టికి చెప్పదుగా.
ఓకే.
ఇప్పుడు మనకు జరిగిందంటే మీకు జరిగింది, మీకు జరిగిందంటే ఇంకోళ్ళు జరగడానికి ఆస్కారం ఉంది కదా.
అవును.
అదే సైన్స్, అదే శాస్త్రం, ఇది సైన్సే కదా, numerology it's a science. So ఇది మేడం, ఇలాంటి కొన్ని బ్యాడ్ నేమ్స్ని మనం కరెక్షన్ ద్వారా మంచిగా చేసి వాళ్ళ జీవితాల్లో అద్భుతాలు నింపుతున్నాం. అది మనం చేస్తున్న అదే నేమ్ కరెక్షన్.
అదే నేమ్ కరెక్షన్.
ఆ నేమ్ కరెక్షన్ అనేది కంపల్సరీ చేసుకుంటే ఈ రెమెడీ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఓకే. ఓకే.
సో మనకు ఒకవేళ పోతే మనం ఏం చేయలేము, ఉంటే కాపాడుకోవచ్చు.
ఓకే.
పోయారనుకోండి మనం ఏం తీసుకురాలేము కదా.
అవును.
ఉన్న వాళ్ళని మాత్రం మనం కాపాడుకోవటానికి చేంజ్ చేసుకోవచ్చు.
ఒక చిన్న లెటర్తో చేంజ్ చేసుకోవచ్చు.
చిన్న లెటర్ వైబ్రేటెడ్ చేసి చేంజ్ చేసి దాన్ని మనం కోర్స్ కింద కన్వర్ట్ చేసేసుకొని ఏం లేదు, మామూలుగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా అన్ని వైబ్స్ అన్ని చేంజ్ అయిపోతా ఉంటాయి. నెగిటివ్ పోతూ ఉంటుంది, పాజిటివ్ ఎక్కుతూ ఉంటుంది, ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది.
ఓకే. ఓకే. నేమ్ అనేది ప్రతి ఒక్కరికి రోజు పిలిచే పదం కాబట్టి వైబ్స్ అనేది ఎక్కువగా ఉంటాయి.
అదే మేడం, అదే ఇప్పుడు అదే ఎస్ అలా చేయటం వలన బాగా జరుగుతుంది.
అది మనం పాజిటివ్ గా మార్చుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. Okay sir.